ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మరికొన్ని రోజుల్లో మాలవ్య రాజయోగం పట్టబోతుంది. నవంబర్లో కొన్ని రాసుల వాళ్ళకి డబ్బు, విలాసవంతమైన జీవితం, సంతోషం, శుభవార్తలతో పాటు ఇంకెన్నో. ఆ రాసులు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కొన్ని రాశుల వారికి ఎక్కువ లాభాలు కలుగుతాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవంబర్ నెలలో కొన్ని రాశుల వారికి బాగుంటుంది. నవంబర్ నెలలో శుక్రుడు సంచారంలో మార్పు రావడంతో మాలవ్య రాజయోగం ఏర్పడుతుంది. మరి అదృష్ట రాశులు ఎవరో ఇప్పుడు మనం చూద్దాం. గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాశులను మారుస్తూ ఉంటాయి. ఆ సమయంలో శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కొన్ని రాశుల వారికి ఎక్కువ లాభాలు కలుగుతాయి. మరి కొన్ని రాశుల వారికి తక్కువ లాభాలు కలుగుతాయి. అది సహజం. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవంబర్ నెలలో కొన్ని రాశుల వారికి బాగుంటుంది. ఈ సమయంలో ఈ రాశుల వారు సంతోషంగా ఉంటారు. డబ్బుకి కూడా లోటు ఉండదు. నవంబర్ నెలలో శుక్రుడు సంచారంలో మార్పు రావడంతో మాలవ్య రాజయోగం ఏర్పడుతుందని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. మాలవ్య రాజయోగం వల్ల అసలు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఈ రాజయోగం అనేక విధాలుగా కలిసి వస్తుంది. అదృష్టం కూడా పెరుగుతుంది. శుక్రుడు సంతోషం, డబ్బు, అందం, విలాసాలు వంటి వాటికి కారకుడు. శుక్రుడు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశికి వెళుతూ ఉంటాడని మనం చెప్పుకున్నాం. అలాంటి సమయంలో శుభయోగాలు ఏర్పడటం సహజం. శుక్రుడు సొంత రాశి అయినప్పటికీ తులారాశిలో ప్రవేశించబోతున్నాడు. దీంతో రాజయోగం ఏర్పడుతుంది. ఇది పంచమహా పురుష రాజయోగాల్లో ఒకటి. ఈ మాలవ్య రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారికి బాగా కలిసి వస్తుంది. నవంబర్ రెండున శుక్రవారం ఈ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం నవంబర్ ట్వంటీ సిక్స్ వరకు ఉంటుంది. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి కొత్త ఉద్యోగం లభించవచ్చు. అలాగే పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మరి అదృష్ట రాశులు ఎవరు? ఆ అదృష్ట రాశుల్లో మీ రాశి ఉందో లేదో చూద్దామా ఇప్పుడు. మాలవ్య రాజయోగంలో అదృష్టం పట్టే మొదటి రాశి తులారాశి. తులారాశి వారికి మాలవ్య రాజయోగం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు. ఈ యోగం కారణంగా కొత్త ఉద్యోగం లభించవచ్చు. ఆర్థిక పరంగా కూడా బాగుంటుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. జీవిత భాగస్వామి సపోర్టు కూడా చాలా బాగుంటుంది. ఇక రెండవ రాశి మకర రాశి. మకర రాశి వారికి ఈ యోగం శుభ ఫలితాలను తీసుకురాబోతుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారులకు కూడా బాగా కలిసి వస్తుంది. మీ పనికి తగ్గ ప్రశంసలు పొందుతారు. ఈ సమయంలో సంతోషంగా ఉంటారు. మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటారు కూడా.
ఇక మూడవ రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ మాలవ్య రాజయోగం బాగా కలిసి వస్తుంది. వివిధ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. ఎప్పటి నుంచో మీ వద్దకు రావాల్సిన డబ్బు ఈ సమయంలో మీ చేతికి వస్తుంది. ఇన్వెస్ట్మెంట్ల నుంచి ఎక్కువ లాభాలను పొందుతారు. శుభవార్తలు కూడా వింటారు. విన్నారు కదా ఈ మాలవ్య రాజయోగం వల్ల నవంబర్లో అదృష్టం పట్టబోతున్న రాశులు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయటం వల్ల మా వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. Thank you thank you for watching.